ఏకాదశి రోజున కఠిన ఉపవాసం మాత్రం పనికిరాదు. కొద్దిగా పళ్ళు మరియు సాత్విక ఆహారం మాత్రం తీసుకోవాలి. ఇలాగా ఏకాదశి వ్రతాన్ని చేయటానికి మనందరం కూడా సంయుక్తులవుదాం. అలాగే 24 ఏకాదశులు ఏమిటి, వాటి యొక్క పేర్లతో సహా మీ అన్నింటికీ కూడా తెలియచేస్తాను. చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి వచ్చేటువంటి దాన్ని కామద ఏకాదశి అంటారు. అలాగే చైత్రమాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. వైశాఖ మాసంలో శుద్ధంలో వచ్చేటువంటి ఏకాదశిని మోహిని ఏకాదశి అని, వైశాఖ మాసంలో బహుళ ఏకాదశిని అపరా ఏకాదశి అని అంటారు. ఇక జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి, దీన్ని నిర్జల ఏకాదశి, జలము కూడా తీసుకోకుండా కొంతమంది ఈ యొక్క ఏకాదశి రోజున ఉపవాసం ఉంటారు. అలాగే జ్యేష్ఠ మాసంలో బహుళంలో వచ్చేటువంటి ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఇక ఆషాఢ శుద్ధ ఏకాదశిని దాన్నే tholi ekadasi అని, శయన ఏకాదశి అని అంటారు. విష్ణుమూర్తి వారు ఈ రోజున యోగ నిద్రలోకి వెడతారు. చాతుర్మాస దీక్ష ఈ రోజునే ప్రారంభమవుతుంది. ఇక ఆషాఢ మాసంలో బహుళంలో వచ్చేటువంటి ఏకాదశిని, కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అని అంటారు. ఇక శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని, అలాగే శ్రావణ మాసంలో బహుళ పక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని అజ ఏకాదశి అని అంటారు. ఇక భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని, శుద్ధంలో వచ్చే ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని, బహుళంలో వచ్చేటువంటి ఏకాదశిని ఇందిరా ఏకాదశి అని పిలుస్తారు. ఇక ఆశ్వీజ మాసంలో శుద్ధ ఏకాదశిని పాశాంకుశ ఏకాదశి అని, అలాగే ఆశ్వీజ మాసంలో బహుళ పక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని రమా ఏకాదశి అని పిలుస్తారు. ఇక కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి, దీన్నే ప్రబోధిని ఏకాదశి అని అంటారు. అలాగే కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి అని అంటారు. ఇక మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని, మార్గశిర మాసంలో బహుళంలో వచ్చే ఏకాదశిని సప్త ఏకాదశి అని పిలుస్తారు. ఇక పుష్యమాసంలో వచ్చేటువంటి ఏకాదశి, దీన్నే శుద్ధంలో వచ్చేటువంటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగాను, మనందరికీ కూడా తెలిసిందే mukkoti ekadasi గా పిలుస్తూ ఉంటారు. అలాగే పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఇక మాఘమాసంలో శుద్ధంలో వచ్చే ఏకాదశిని జయ ఏకాదశిని, దీన్నే భీష్మ ఏకాదశి అని అంటారు. అలాగే మాఘమాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని విజయ ఏకాదశి అని పిలుస్తారు. ఇక పాల్గొన మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని ఆమ్లక ఏకాదశి అని, పాల్గొన మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అంటారు. పైన చెప్పిన ఏకాదశిలో మనకి అవకాశం ఉన్నంతలో మనమందరం కూడా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని చేద్దాం. విష్ణుమూర్తి వారి అనుగ్రహం పొందుదాం. మనందరం కూడా సన్మార్గంలో నడిచి సాక్షాత్ మహావిష్ణు అనుగ్రహాన్ని పొందుదాం.